Welcome to Agmarks. భారతదేశంలో సేంద్రియ వ్యవసాయాన్ని ప్రోత్సహించే లక్ష్యంతో కేంద్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా ప్రారంభించిన National Mission on Natural Farming పథకం తెలంగాణలో విజయవంతంగా అమలవుతోంది. ముఖ్యంగా హన్మకొండ జిల్లాలో వ్యవసాయ శాఖ అధికారులు ఈ పథకాన్ని చురుకుగా అమలు చేస్తున్నారు. ఈ పథకం కింద రసాయన ఎరువులు, పురుగు మందులు వాడకుండా సహజ పద్ధతుల్లో వ్యవసాయం చేసే రైతులకు ప్రభుత్వం ఆర్థిక సహాయంతో పాటు అవసరమైన సలహాలు, సూచనలు అందిస్తోంది. సేంద్రియ వ్యవసాయం వైపు రైతులను ప్రోత్సహించడం ద్వారా వారి సాగు వ్యయాన్ని తగ్గించడం, ఆరోగ్యకరమైన ఆహారాన్ని అందించడం ఈ పథకం ప్రధాన ఉద్దేశం. National Mission on Natural Farming పథకం భారత ప్రభుత్వ వ్యవసాయ రైతు సంక్షేమ మంత్రిత్వ శాఖ ఆధ్వర్యంలో పనిచేస్తోంది. సహజ వ్యవసాయం అనేది రైతులు తమ పూర్వీకుల నుంచి వారసత్వంగా పాతుకుపోయిన రసాయన రహిత వ్యవసాయ విధానం. ఇందులో ఎలాంటి కెమికల్ ఫెర్టిలైజర్స్ వాడరు. ఇది ఆరోగ్యకరమైన నేల, పర్యావరణ వ్యవస్థలను నిర్మించి నిర్వహిస్తుంది. జీవ వైవిధ్యాన్ని ప్రోత్సహిస్తుంది. వాతావరణ స్థితిస్థాపకతను పెంచడానికి విభిన్న పంట వ్యవస్థలను ప్రోత్సహిస్తుంది. హనుమకొండ జిల్లాలో వ్యవసాయ అధికారులు సహజ వ్యవసాయం అనగా నేచురల్ ఫార్మింగ్ అమలును వేగవంతం చేశారు. జిల్లా వ్యవసాయ అధికారి రవీందర్ సింగ్ ఈ విషయాన్ని తెలియజేశారు. జిల్లాలోని 10 మండలాల్లో ఈ పథకాన్ని అమలు చేస్తున్నారు. ఇందులో భాగంగా 10 క్లస్టర్లను ఏర్పాటు చేశారు. ఒక్కో క్లస్టర్లో 125 ఎకరాలు కేటాయించి 125 మంది రైతులను ఎంపిక చేశారు. ఒక్కో రైతుకు ఒక్కో ఎకరం చొప్పున కేటాయించారు. ఈ పథకం కింద సహజ పద్ధతిలో వ్యవసాయం చేసే రైతులకు ఒక ఎకరానికి 4,000 ఆర్థిక సహాయం అందించనున్నారు. రైతులకు నిరంతరం సలహాలు, సూచనలు అందించేందుకు మాస్టర్ ట్రైనర్లను కూడా నియమించారు. ఇలా జిల్లా వ్యాప్తంగా మొత్తం 1250 ఎకరాల్లో ఈ పథకం అమలవుతోంది. రైతులు తమకు వెసులుబాటు ఉండే పంటలను, ఉదాహరణకు పత్తి, మొక్కజొన్న వంటి వాటిని సాగు చేసుకోవచ్చు. సహజ ఎరువులు, జీవ పురుగు మందులు వంటి వాటిని కొనుగోలు చేయటానికి ఆర్థిక సహాయం అందిస్తారు. రైతులు సొంతంగా సహజ ఎరువులు, పురుగు మందులను తయారు చేసుకునేందుకు కూడా అనుమతిస్తారు. రైతులు ఒక FPO అనగా ఫార్మర్ ప్రొడ్యూసర్ ఆర్గనైజేషన్గా లేదా ఒక సంఘంగా ఏర్పడి సాగు చేసుకోవచ్చు. సహజ వ్యవసాయ పద్ధతిలో రసాయనిక ఎరువుల వినియోగం లేకపోవటం వల్ల రైతులకు ఆర్థిక భారం తగ్గుతుంది. అంతేకాకుండా ఈ పద్ధతిలో పండించిన పంటలకు మార్కెట్లో మంచి గుర్తింపు లభిస్తుంది. పంటల దిగుబడి అధికంగా రావడంతో పాటు మెరుగైన మద్దతు ధర లభించే అవకాశం ఉందని అధికారులు అంటున్నారు. ఈ పథకం తెలంగాణలో సేంద్రియ వ్యవసాయ విప్లవానికి నాంది పలుకుతుందని ఆశించవచ్చు. అయితే తెలంగాణలో అమలవుతున్న రైతు భరోసా డబ్బులు అర్హత ఉన్న రైతులకు అదనంగా లబ్ధి చేకూరనుంది.